హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు సుకేష్ పాల్. నేను ఈ ఛానల్ను కొత్తగా స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో TET DSC కి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్టుకి సంబంధించిన ప్రతి విషయం కూడా ఇందులో బోధించబడుతుంది. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి Topic క్రియలు రకాలు. క్రియలు మామూలుగా మనకి రెండు క్రియలు ఉంటాయి. అవి సమాపక క్రియ, అసమాపక క్రియ. సమాపక క్రియ అంటే పనిని పూర్తి అయిందని చెప్పి తెలియజేస్తుంది. సమాపక క్రియ అంటే ఒక పని పూర్తి కాలేదు అని తెలియజేస్తుంది. TET DSC వాళ్లకు ఈ Topic నుండి కంపల్సరీగా ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ యొక్క అసమాపక క్రియల్లో ఉన్నటువంటి రకాల గురించి మనం తెలుసుకుంటున్నాం. అసమాపక క్రియలో ఉన్నటువంటి రకాలు ఒకటి అందులో క్వార్థకం, రెండు శత్రర్థకం, మూడు ఛేదార్థకం. ఇక్కడ క్వార్థకం అంటే ఏంటో చూద్దాం. క్వార్థకం అంటే ఏంటో చూద్దాం. భూతకాల అసమాపక క్రియని క్వార్థకం అంటారు. భూతకాల అసమాపక క్రియని ఇక్కడ క్వార్థకం అంటారు. ఇక్కడ అసమాపక క్రియ ఏదైతే ఉందో ఈ అసమాపక క్రియ భూతకాలాన్ని తెలియజేస్తుంది. భూతకాలం అంటే ఏంటి? జరిగిపోయినటువంటి కాలం. జరిగిపోయినటువంటి కాలంలో అసమాపక క్రియను తెలియజేస్తుంది కాబట్టి దీనిని క్వార్థకం అంటారు. ఇక్కడ అసమాపక క్రియకు ఈ అనేటువంటి ప్రత్యయం వస్తుంది. ఈ సింపుల్ ట్రిక్ గుర్తు గుర్తుంచుకుంటే క్వార్థకాన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, తిని, వెళ్ళి, చూసి, చేసి. ఇక్కడ ఇవన్నీ కూడా అసమాపక క్రియలు అన్నమాట. ఈ అసమాపక క్రియలకి మనం కానీ చూసుకున్నట్లయితే ఈ అనేటువంటి ప్రత్యయం రావడం జరుగుతుంది. అలాగే శత్రార్థకం అంటే ఏంటో చూద్దాం. శత్రార్థకం అంటే వర్తమాన కాల అసమాపక క్రియ. వర్తమాన కాలం అంటే ఏంటి? ప్రజెంట్ జరుగుతున్నటువంటి విషయాలను తెలియజేసేదే వర్తమాన కాలం. ఈ వర్తమాన కాల అసమాపక క్రియని శత్రార్థకం అంటారు. ఇందులో అసమాపక క్రియ ఏదైతే ఉందో ఈ అసమాపక క్రియకు తూ అనేటువంటి ప్రత్యయం రావడం జరుగుతుంది. అసమాపక క్రియకు తూ లేకపోతే చూ అనేటువంటి ప్రత్యయాలు వస్తాయన్నమాట. ఇక్కడ ఉదాహరణ చూడండి, తింటూ, వెళ్తూ, చూస్తూ, చేస్తూ. ఇక్కడ తూ అనేటువంటి ప్రత్యయం వస్తుంది. అలాగే ఛేదార్థకం అంటే ఏంటో చూద్దాం. భవిష్యత్ కాల అసమాపక క్రియని ఛేదార్థకం అంటారు. భవిష్యత్ కాలంలో జరిగేటువంటి అసమాపక క్రియని ఇక్కడ ఛేదార్థకం అని పిలుస్తారు. ఛేదార్థకంలో ఈ యొక్క అసమాపక క్రియకు తే అనేటువంటి ప్రత్యయం వస్తుంది. తే లేకపోతే ఇతే అనే ప్రత్యయం వస్తుంది అన్నమాట. తే ఇతే. ఇక్కడ చూడండి, తింటే, వెళ్తే, చూస్తే, చేస్తే. ఈ విధంగా ఈ తే, ఇతే అనేటువంటి ప్రత్యయాలు వస్తే అది ఛేదార్థకమని, అలాగే తు అనేటువంటి ప్రత్యయం వస్తే చత్రార్థకమని, అలాగే ఈ అనే ప్రత్యయం వస్తే క్వార్థకం అంటారు. ఇవన్నీ కూడా అసమాపక క్రియలకు వచ్చేటువంటి ప్రత్యయాలు అన్నమాట. ఈ ట్రిక్స్ ద్వారా మనం క్వార్థకం అంటే ఏంటి, ఛేదార్థకం అంటే ఏంటి, శత్రార్థకం అంటే ఏంటి అనేటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉదాహరణగా క్వార్థకానికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణ ఇక్కడ ఇచ్చారు చూడండి. గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. కాబట్టి ఇక్కడ గడిపింది అనేది సమాప్తం అయిపోయింది కాబట్టి ఇది మనకు అవసరం లేదు. వలస వెళ్ళి, వలస వెళ్ళిలో ఏముంది? ఈ అనేటువంటి ప్రత్యయం రావడం జరిగింది. ఇది క్వార్థకం అవుతుంది. అలాగే శత్రార్థానికి సంబంధించినటువంటి ఉదాహరణ చూద్దాం. గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ, తలుచుకుంటూ, ఇది అసమాపక క్రియ కాబట్టి ఈ అసమాపక క్రియకు టూ లేకపోతే తూ అనేటువంటి ప్రత్యయాలు అనేటువంటివి వస్తాయి. అలాగే భవిష్యత్ కాలంలో అసమాపక క్రియను తెలియజేసేది చేతార్థకం అని తెలుసుకున్నాం కదా. ఇందులో అసమాపక క్రియకి తే అనేటువంటి ప్రత్యయాలు వస్తాయి. ఇక్కడ చూడండి, వర్షం పడితే పంటలు పండుతాయి, పడితే కాబట్టి తే అనేటువంటి ప్రత్యయం ఇక్కడ వచ్చింది. ఈ విధంగా ఈ క్రియల యొక్క రకాల్లో క్వార్థకం, శత్రార్థకం, చేతార్థకం అని ఇలా వస్తాయి. కంపల్సరీగా TET లో అలాగే DSC లో the Topic నుండి క్వార్థకం అంటే ఏంటి, శత్రార్థకం అంటే ఏంటి, చేతార్థకం అంటే ఏంటి కంపల్సరీగా క్వశ్చన్ వస్తుందండి. కాబట్టి ఈరోజు వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కానీ నా Topic యూజ్ అయితే కంపల్సరీగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదన్నా అవసరమైనటువంటి సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే దాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా నేను దాని మీద వీడియో చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.